ఇంట్లోనే వేడి వేడిగా స్పైసీగా ఏదన్నా తినాలనిపించినప్పుడు గారెల పిండి ఉంటే అల్లం గారెలు ట్రై చేయండి. సో నాకు మా చెల్లికి సపరేట్గా చేసింది మా మమ్మీ, ఎందుకంటే మా చెల్లికి అల్లం గారెలు తిందు, నేను నార్మల్ గారెలు తిన్ను. సో ఎవరికి వాళ్ళు చేసింది, నాకైతే అల్లం గారెలు చేశారు. ఫస్ట్ మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పిండి మనము గారెలకు రుబ్బుకుంటాం కదా, అట్లా రుబ్బుకొని సపరేట్గా 2 బౌల్స్లోకి తీసుకుంది. ఒకటి మా చెల్లికి, ఒకటి నాకు. సో మా చెల్లికి అయితే ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేసి కలిపేశారు, సాల్ట్ వేసి. తర్వాత నాకైతే ఆనియన్స్, చిల్లీస్ అండ్ నేను చేసుకున్న అల్లం గారెల పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేవాలి. వెంటనే వేసుకుంటే ఆయిల్ పీల్ చేస్తుందంట. సో ఒక అరగంట సేపు రెస్ట్ ఇచ్చి తర్వాత గారెలు వేసుకుంటే నా అయితే ఆయిల్ అస్సలు పీల్చలేదు, మా చెల్లి అయితే ఫుల్ ఆయిల్ పీల్ చేసినాయి. ఏమో నాకు తెలియదు ఎందుకు పీల్చినాయో. టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది విత్ కోకోనట్ చట్నీ. ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. Please subscribe to my channel.